ప్లేట్ ఇచ్చేస్తాను.
ఉంది ఉంది ఉంది, పర్లేదు. నువ్వు ఇటు రా, నువ్వు ఇటు రా, నువ్వు ఇటు రా, ఇంకా జరుగు. నేను ఎత్తింది రా, రా మనోడు, నువ్వు ఇటు రా, ఇటు రా.
బాగా చేసిన. ఆ ప్లేట్ ఎక్కి ఇచ్చేస్తాను సార్.
నువ్వు ఇటు ఇటు ఇటు.
ఒక్కొక్క ప్లేట్ ఇచ్చేసేయండి, ఒక్కొక్క ప్లేట్ ఇచ్చేసేయండి.
అమ్మా, నువ్వు ఇటు కూర్చోమ్మా, నువ్వు జరుగు, ఇంకా జరుగు, కూర్చో.
మేడం, ఆ పళ్ళు పక్క పెట్టేసి ప్లేట్ తీసేయండి.
ప్లేట్లు ఉన్నాయమ్మా? ప్లేట్లు ఉన్నాయా?
ప్లేట్లు ఉండాలి, ప్లేట్లు ఉండాలి, తట్లు ఉండాలి. లేదులే, నేను కూర్చుంటా.
జరుగమ్మా, ఇంకా జరుగు, జరుగు, ఇంకా జరుగు.
అంటే ఈ ప్లేట్ బగడి తీసేసి సైడ్.
ప్లేట్లో వడ్డీ అంటే సార్ ఇట్లా ఇవి తీస్తారు. రాప నీట్గా తీస్తా, లేదమ్మా, వడ్డిస్తా. ఇస్తా ఇస్తా ఇస్తా. ఉంది, ఇంకో ప్లేట్ ఉంది.
సార్, ఇక్కడ ఉన్నాయి ప్లేట్లు. మేడం.
నాగరాజు, నీట్గా ఈడ
సార్.
నిదానంగా కవర్ చేయాలి.
వాటర్ వేస్తున్నా,
అమ్మా అందరూ
నీళ్ళు వేస్తాను మేడం.
నేను వేస్తాను.
ఇక్కడ చూడండి, మీరు భోంచేసేటప్పుడు దేవుడికి మీరు మీకు మనసుకు వచ్చిండే దేవుడిని మీరు నమస్కరించి ఇట్లా చేతులు అనండి, ఇట్లా ఇట్లా అనండి, అందరూ ఇట్లా అనండి, అందరూ అట్లా అనండి.
నమస్కారం చేసుకోవాలి.
ఆహారం ఇచ్చిన వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారికి వారికి భార్య బిడ్డలకు, వారికి దేవుడు మంచి ఆరోగ్యమునిచ్చి, ఆయుస్సునిచ్చి, వైరాగ్యమునిచ్చి, మంచి మనసునిచ్చి ఈరోజు పది మందికి అన్నము దానము చేసినట్లుగా ఇక భవిష్యత్తులో కూడా వందల వేల లక్షల కోట్ల మందికి సహాయం చేసే దేవుడు అన్ని సౌకర్యములు కల్పించి, అన్ని సహాయము, శక్తి, ఆరోగ్యము, జ్ఞానము, విద్య, ఉద్యోగమునిచ్చి దేవుడు సదాకాలం వారిని అందరినీ, వారి కుటుంబ సభ్యులను, బంధువులను, రక్త సంబంధీకులను, వారి స్నేహితులను, మిత్రులను అందరినీ కూడా దేవుడు శాశ్వత కాలం అంతా బలమైన హస్తముతో వారిని నడిపించి, ముందుకు నడిపించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాము. అయ్యా, మీ పేరు?
నారాయణ స్వామి.
నారాయణ స్వామి. వారి గోత్రము?
వంకి.
వంశీరు గోత్రము. అమ్మగారి పేరు?
నాగమణి అమ్మగారు, అమ్మ చిన్నమ్మగారి పేరు విశేషమణి గారిని అందరినీ కూడా దేవుడు సంతోషంగా మంచి ఆరోగ్యం నుంచి ఆయుస్సునిచ్చి దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈరోజు పేదలకందరికీ కూడా ఆహారమునిచ్చి ఆనందమునిచ్చి ఆయుస్సునిచ్చి ఆరోగ్యమునిచ్చి మంచి ఆహారమునిచ్చినందుకు వారికి సంతృప్తిగా దేవుడు నిండారుగా దీవించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై భారత్, జై భారత్. భోంచేయడం అందరూ భోంచేయడం. అమ్మ ఆ ప్లేట్లో లెమన్ రైస్.